హాయ్ అండి, హలో నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen and vlogs. ఇవాళ చూపించిపోయే వీడియో వచ్చి నేను రథసప్తమికి చిత్రగుప్తుడి నోము పూజలు అవి చేసుకున్నానండి. అప్పుడు రికార్డ్ చేసినాయి అనమాట. ఇది part one, అంటే ముందు రోజు చేసుకోవాల్సిన ప్రిపరేషన్స్ అనమాట. మేము వచ్చి సిక్స్ మెంబర్స్ వరకు చేసుకున్నాము కలిసి పూజ చిత్రగుప్తుడిది. రథసప్తమి రోజు మాత్రమే చేస్తారు ఈ పూజ అనేది. ఆ రోజు చిత్రగుప్తుడి పూజ చేసి మిగతావన్నీ తర్వాత చేసుకోవచ్చు. నేను చేసుకున్న పూజలు తొమ్మిది తీసుకున్నానండి. ఆ తొమ్మిది ఏమిటనేది చెప్తాను. చిత్రగుప్తుడు నోము, పసుపు గౌరీ నోము, ఉప్పు గౌరీ నోము, తౌడు గౌరీ నోము, గాజులు గౌరీ నోము, చల్లచింత నోము, గుమ్ గుమ్మడి నోము అండ్ కన్నె తులసి, కుంకుమ గౌరి. ఇలా తొమ్మిది రకాలు తీసుకున్నానండి నేను. ఆ తొమ్మిది రకాలకి ముందు రోజు ప్రిపరేషన్స్ అనమాట. సిక్స్ మెంబర్స్లో టూ మెంబర్స్ మాత్రం నైన్ తీసుకున్నాం. కొంతమంది మూడు తీసుకున్నారు, కొంతమంది ఫైవ్ తీసుకున్నారు అనమాట. ఇది మాకు ప్రతి ఒక్కరికి పెళ్ళైన తర్వాత కంపల్సరీ చేయిస్తారండి చిత్రగుప్తుడు నోము అనేది రథసప్తమి రోజు. ఇలా పసుపు అనేది ముందు రోజే కొలిచి చేసేసాము. అండ్ తర్వాత కుంకుమ గౌరీ కూడా ఒక పక్క సిద్ధం చేస్తున్నాం. గుమ్మడి గౌరీ నోము కూడా గుమ్మడికాయలు అనేది సిద్ధం చేసేసాము. ఇలా ముందు రోజు జరిగే ప్రిపరేషన్స్ వ్లాగ్ అనమాట. రియల్ పూజ అనేది మీకు రేపు కానీ ఎల్లుండి కానీ వస్తుంది. కంపల్సరీ పూజలో ప్రతి ఏ నోము ఇచ్చినా కూడా అందులో ఒక లక్కజోడు నల్లపూసలు కంపల్సరీ వేస్తారు. ఇది కుంకుమ గౌరీ నోముకి కుంకుమ భరణులు అనమాట. చెక్కవే వాడాలి, అప్పుడే మనకి అవి శ్రేష్టకరం అనమాట. ఎందుకంటే ఇవి యూస్ చేసిన తర్వాత పడేసినా కూడా భూమిలో కలిసిపోతాయి. ఆ కుంకుమ భరణులు ఏమిటంటే కలవు కాబట్టి కాలుకు తగలటం, ఎన్వైర్న్మెంట్కి కూడా మంచిది కాదు. పూర్వం నుంచి ఈ చెక్క కుంకుమ భరణులే ఆనవాయితీ. ముందు రోజు చేసుకున్న ప్రిపరేషన్స్ అనమాట ఇవన్నీ కూడా. ఈ మొత్తం ఫోర్టీన్ ఉంటాయండి. థర్టీను ముత్తైదులకి ఇచ్చి ఒకటి
లక్కజోడు, నల్ల పూసలు, కుంకుమ గౌరీ నోము. ఓకేనా?
ఇప్పుడు వాయిస్ ఇచ్చారు కదని చెప్పారు కదా, ఆవిడ మా కన్నమ్మండి. చాలామందికి ఈ నోములు అనేవి తీర్పించారనమాట. ఎక్కడ ఏది లోటు లేకుండా చేయాలి పూజ అనేది, అప్పుడే మనకి ఫలితం అనేది బాగుంటుందన్నమాట. స్త్రీ వ్రతల వ్రత కథ పుస్తకంలో ఈ వీటి గురించి పూర్తి వివరణ ఉంటుంది. అది మీకు అమెజాన్లో దొరుకుతుంది, మామూలుగా బుక్ స్టోర్స్లో కూడా దొరుకుతుంది అనమాట.
కేజీ కదా, రెండేసి కేజీలు ప్యాకెట్లు పోసేస్తాను. పోస్తేనే మంచిదేమో అత్తయ్య.
ముంత నిండా పొయ్యాలి కదా,
ఆ?
కొత్త దాకలో తొమ్మిది సోలల ఉప్పు పోసి ఒక ముత్తైదువుకు వాయినమివ్వవలెను.
ఆగు.
కథ తప్పినను వ్రతము తప్పరాదు.
ధన్యవాదములు.
ఇది ఉప్పు గౌరి అండి. ఒక కొత్త కుండలో తొమ్మిది సార్లు ఉప్పు వేసి చేయాలి. పుస్తకంలో ఏ రకంగా అయితే చెప్పారో ఆ విధంగానే మా కన్నమ్మ చాలామందికి చేయించారు. అలాగే నాకు ఇప్పుడు చేయించమని అడిగానని నాతో పాటు ఇంకా మిగతా ఐదుగురు కలిపి మొత్తం ఆరుగురికి మా కన్నమ్మ చేయించారనమాట. అంటే ఆవిడకి అన్నీ తెలుసు అనమాట. దేనికి ఎంత పోయాలి, ఎంత వాడాలి, ఏం చేయాలి అనేది మొత్తం ఆవిడకి తెలుసు అనమాట. అందుకే ఆవిడ చేతుల మీదుగానే చేయించుకున్నాను. ఇలా ఉప్పు రాళ్ళు ఉప్పుతోనే చేయాలి. పసుపుకి సిద్ధం చేసాము, కుంకుమ గౌరి సిద్ధం చేసాము. కుంకుమ గౌరి మా అక్క తీర్చుకున్నారండి. నేను తీర్చుకున్నది రేపటి వ్లాగ్లో వస్తుందన్నమాట. నేను ఇంటికి వచ్చిన తర్వాత మా ఇంటి దగ్గర చేసుకున్నాను. నేను ఈ పూజ అంతా కూడా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేసుకున్నాను. ఎందుకంటే మేము ఉండే ప్లేస్లోకి పంతులు గారు చాలా రేర్ అనమాట. వచ్చినా కూడా ఎక్కువ తీసుకుంటారు మనీ అనేది. అలా కాకుండా అందులో ఒకటి కొన్ని
అన్ని పెడతాం కదా.
అవి అయితే నేను చేస్తాను.
చూడండి అయితే మంచి ఏర్పాటు. అందరూ తలకో బండి తలకో.
కొన్ని కొన్ని వస్తువులు కూడా మాకు ఇక్కడ దొరకవు అనమాట. అందు గురించే అక్కడ మా అమ్మకి అన్నీ పురమాయించి నేను ఒక టూ డేస్ ముందు మాత్రం వెళ్ళి ఇంకా ఏమన్నా తీసుకురావాల్సినవి ఉంటే అన్నీ తెచ్చుకొని అలా మొత్తం ఏర్పాటు చేసుకున్నాను. మా అక్క వాళ్ళ పాప, నేను, అలాగే మా ఇంకో అక్క అండ్ మా కన్నమ్మ, అలాగే ఇంకొక వదిన, అలాగే మా మేనమామ భార్య అత్తయ్య అనమాట. ఆవిడ ఇలా సిక్స్ మెంబర్స్ కలిసి పూజ అనేది చేసుకున్నాము. ఇది చిత్రగుప్తుడి నోము మీద స్వయం పాకాన్ని పెడతారు కదండి, దానికి కావాల్సిన బియ్యం కూడా కొలిచి పెట్టేస్తున్నారు మా కన్నమ్మ. పొద్దుటే బ్రాహ్మలు వచ్చాక హడావిడి అవుతుందని. అలాగే ఈ పూజ చేసేటప్పుడు చనివిడి అన్నీ కూడా మేము మార్నింగ్ లేసి చేసుకున్నాము. పాలు పొంగించడము ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. మీలో ఎంతమందికి ఈ పూజ తెలుసు, ఎంతమంది చేసుకున్నారు, ఎంతమంది చేసుకోవాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. చిత్రగుప్తుడు పూజకి ఈ ఆకు గంట అనేది చాలా ఇంపార్టెంట్ అండి. దీని మీదే రాసి మనం బ్రాహ్మలకి వాయనం కింద ధాన్యంతో ఇస్తాము. ఇవి చల్ల చింతకి వాడే వెండి బంగారం అండి. దీని డీటెయిల్స్ అనేది రేపటి వీడియో.